నర్సరీ, ఎల్కేజీ పిల్లలకు ఆకర్షణీయమైన క్లాస్ రూమ్స్ తయారు చేస్తూ ప్లేవే మెథడ్లో టీచింగ్ చేయడం జరగబడుతుంది. తద్వారా పిల్లలు హోమ్ అట్మాస్ఫియర్ని మన స్కూల్లో కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ప్రతి ఒక్క ఆట వస్తువులు ఆకర్షణీయంగా పిల్లలకు ఉంటుంది కాబట్టి వాళ్ళు స్కూల్కి రావడానికి ఇష్టపడే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి క్లాస్ రూమ్లోనూ డిజిటల్ బోర్డు అరేంజ్ చేస్తూ అత్యాధునిక టెక్నాలజీ అయిన జీనీ అనే డివైస్ను మన కరిక్యులంలో మన స్కూల్కి తీసుకురావడం జరుగుతుంది. తద్వారా ఆగ్మెంటెడ్ రియాలిటీ వర్షన్లో వీడియో ప్లే అవుతూ స్టూడెంట్స్కి మరింత జ్ఞాపక శక్తిని పెంచే విధంగా మన కరిక్యులంలో నంబర్ 1 టెక్నాలజీ అయిన జీనీ డివైస్ని తీసుకొస్తూ ప్రతి క్లాస్ రూమ్లోనూ పొందుపరచడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి క్లాస్ రూమ్లోనూ మనకి డిజిటల్ బోర్డ్ ఫెసిలిటీస్ ఉంటుంది. తద్వారా ప్రతి పిల్లలకు అండర్స్టాండింగ్ లెవెల్ని పెంచే విధంగా టీచింగ్ కూడా జరగడం జరుగుతుంది. అన్ని ఫెసిలిటీస్ కలిగిన సైన్స్ ల్యాబ్ను మన బృందావన్ స్కూల్లో ప్రవేశపెడుతూ 6th class నుండి physics, biology and chemistry divide చేసి సబ్జెక్ట్ వైజ్గా అన్ని పరికరాలను సమకూర్చడం జరిగింది. దీని ద్వారా స్కూల్ దశే కాకుండా వాళ్ళకి కాలేజ్కి వెళ్ళినా కనుక ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ స్కూల్లోనే నేర్పిస్తాం కాబట్టి పిల్లలకు చాలా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. మ్యాథ్స్ సబ్జెక్ట్ని స్ట్రెంగ్తెన్ చేయడం కోసం బృందావన్ స్కూల్లో అబాకస్ లాంటి అధునాతన సదుపాయాలతో మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అబాకస్ టూల్స్ ప్రతి స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు వేదిక్ మ్యాథ్, పురాతన మ్యాథ్ని ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ కోసం ఆ సబ్జెక్ట్ని కూడా మన స్కూల్లో ఇంట్రడ్యూస్ చేస్తూ మ్యాథ్ పై బలమైన పునాదిని ఇవ్వాలనేసి మా తాపత్రయం.
సైన్స్ సబ్జెక్ట్ను స్ట్రెంగ్తెన్ చేయడం కోసం ప్రతి స్టూడెంట్కి సైన్స్ కిట్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే మన సబ్జెక్ట్లో ఎన్ని సైన్స్ సబ్జెక్ట్లో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయో దానికి సంబంధించిన ఆల్ ఎక్విప్మెంట్ ఈ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీని దగ్గర ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ వాళ్ళ సబ్జెక్ట్కి రిలేట్ అయ్యేలా, ప్రతి స్టూడెంట్ వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసి నేర్చుకునే విధంగా, అలా నేర్చుకుంటే ఎక్కువ కాలం గుర్తుండే విధంగా మన స్కూల్లో ట్రైన్ చేయబడుతుంది. టెక్నాలజీని మరింత స్ట్రెంగ్తెన్ చేయడం కోసం వివిధ రకాల సాఫ్ట్వేర్ కంపెనీస్తో అసోసియేట్ అయ్యి పైథాన్, సి లాంగ్వేజ్, జావా లాంటివి విద్యార్థి దశ నుండి మనం స్కూల్లో ప్రవేశపెడుతున్నాం. Full fledged computer lab is here. ప్రతి స్టూడెంట్ ధైర్యంగా మాట్లాడే విధంగా మరియు కమ్యూనికేషన్ని స్ట్రెంగ్తెన్ చేసే విధంగా, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని డెవలప్ చేసే విధంగా ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా పిల్లలు పబ్లిక్ స్పీకింగ్లో మంచి స్కిల్స్ని పొందడానికి మేము ట్రైన్ చేస్తాం. To the people of Palamaner and the nearby villages, very warm greetings from Brindavan School. This is Mahesh, correspondent of Brindavan School. అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరానికి గాను నేను వర్క్ చేస్తున్న విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్ ద్వారా మన పలమనేరులో లింగాయత్ స్ట్రీట్, రంగమహల్ పక్కన మన బృందావన్ స్కూల్ని స్థాపించడం జరిగింది. పాఠశాల విద్య అనేది ఒక్క అక్షరాస్యతని ఇస్తే మాత్రమే సరిపోదు. దాంతోపాటు పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే అన్ని సదుపాయాలను కలిగించాలి. వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడే బలమైన బేసిక్స్ను మనం ఇవ్వాలి. అదే ఉద్దేశంతో మన బృందావన్ స్కూల్లో స్కిల్స్ ఏదైతే మన ఫ్యూచర్కి ఉపయోగపడుతుందో, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందో అన్ని స్కిల్స్ను మన కరికులంలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మూడు. మొదటిది ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్, రెండవది పబ్లిక్ స్పీకింగ్ అవేర్నెస్ అండ్ మూడవది ముఖ్యమైనది టెక్నాలజీ యూసేజ్. మొదటి విషయానికి వస్తే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్.
దీన్ని మరింత స్ట్రెంగ్తెన్ చేయడం కోసం ప్రపంచంలోనే నంబర్ 1 ఎడ్యుకేషన్ సిస్టమ్ అయిన ఫిన్లాండ్ దేశం నుంచి ఇంటర్నేషనల్ కరికులంని మన బృందావన్ స్కూల్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్ని ఇంప్లిమెంట్ చేయడానికి తద్వారా పిల్లలు ఇండియన్ ఇంగ్లీష్ యాక్సెంట్తో పాటు అమెరికన్ ఇంగ్లీష్ యాక్సెంట్ మరియు ఈ యూకే ఇంగ్లీష్ యాక్సెంట్ని నేర్చుకోగలిగే శక్తిని మన బృందావన్ స్కూల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు కేరళ మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి క్వాలిఫైడ్ టీచర్స్ని రిక్రూట్ చేసుకొని క్యాంపస్లో కంప్లీట్గా ఇంగ్లీష్ స్పీకింగ్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయడం జరగబోతుంది. రెండవది టెక్నాలజీ యూసేజ్. ఇది చాలా ముఖ్యమైనది. దీనికోసం పలు రకాల సాఫ్ట్వేర్ కంపెనీస్తో అసోసియేట్ అయ్యి విద్యార్థి దశ నుండి పైథాన్, జావా, సి లాంగ్వేజ్ లాంటి ఎన్నో కోర్సెస్ని కరికులంలో ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళ బంగారు భవిష్యత్తుకు సరైన పునాది ఇవ్వడం జరగబోతుంది. మూడవది పబ్లిక్ స్పీకింగ్ అవేర్నెస్. కొన్ని సబ్జెక్ట్స్ని పబ్లిక్ స్పీకింగ్ అవేర్నెస్ మరియు ఇంటర్వ్యూ స్కిల్స్ డెవలప్మెంట్ లాంటి సబ్జెక్ట్స్ను మన కరికులంలో ఇంట్రడ్యూస్ చేస్తూ చాలా బలమైన భవిష్యత్తుకి పునాది ఇవ్వడం జరగబోతుంది. వీటన్నిటితో పాటు ఐఐటి, జేఈఈ మరియు నీట్ కోర్సులను ఫుల్ ఫ్లెజ్గా ఇంప్లిమెంట్ చేస్తూ మరియు ఆన్లైన్ ఎగ్జామ్స్ని ఫేస్ చేసేలా మనం ట్రైనింగ్ చేయడం జరగబోతుంది. మరియు ఇన్ సైన్స్ అండ్ మ్యాథ్ ఈ రెండు సబ్జెక్ట్స్ని మరింత స్ట్రెంగ్తన్ చేయడం కోసం అన్ని సదుపాయాలు కలిగిన సైన్స్ ల్యాబ్స్ అండ్ మ్యాథ్ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేస్తూ అబాకస్, వేదిక్ మ్యాథ్ లాంటి కోర్సులను కూడా మన కరికులంలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. నేను వర్క్ చేస్తున్న, నేను ప్రిన్సిపల్గా ఉంటున్న విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని ఫెసిలిటీస్ను మన స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేస్తూ సామాన్య పౌరులకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్న ఫీజులు మాత్రమే మనం ఇక్కడ పెడుతూ ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఇవ్వడం జరిగిపోతుంది. విద్యార్థుల తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు తాపత్రయపడే మీరు ఒక్కసారి మా పాఠశాలను సందర్శించి అన్ని ఫెసిలిటీస్ని చూసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నా మనవి. ధన్యవాదాలు. Child safety and security is very important. We have all the facilities in each and every room. We have CC cameras to safeguard each and every aspect. So ప్రతి క్లాస్ రూమ్లోనూ, ప్రతి ఏరియాలోనూ మనకి సీసీ కెమెరా ఉంటుంది. సీసీ కెమెరా నుంచి ప్రతి క్షణం మేము పర్యవేక్షిస్తూ మీ పిల్లల సేఫ్టీని, సెక్యూరిటీని ఎటువంటి పరిస్థితులను తక్కువ చేయమని మంచిగా చూసుకోవడానికి ఈ సీసీ కెమెరాని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
దాంతోపాటు టెక్నాలజీని స్ట్రాంగ్ చేయడానికి జీనీ అనే డివైస్ని ఇండియాలో number 1 technology. So that will be very helpful for the teaching. అది మనం ఇప్పుడు మీ ద్వారా లాంచ్ చేయడానికి చేస్తున్నాం. Come over the stage ఇప్పుడు.
లేదు లేదు, మీరు చూడండి, నేను జస్ట్ పని ఉంది కొంచెం.
Honorable MLA of Palamaner, Shri Amarnath Reddy Garu, Mrs. Renuka Garu, dignitaries honored of the dais who have come here. Very warm greetings from Brindavan School. This is Mahesh, correspondent. I invite Mr. Kishore Gaud Garu, please come onto the stage. I also invite Mr. Subramanian Shetty to be on the stage and accompany ma'am. I extend my sincere welcome to our esteemed chief guest, Mrs. Renuka Garu, ma'am, Pratap Reddy Garu, please come onto the stage. Ma'am, we are truly honored by our presence. Your support for education and community development is deeply appreciated, and your presence adds a great value for our celebration. Thank you very much for coming, ma'am. Now, I request you to please inaugurate our school by lighting up the lamp. Ma'am.
అయినా కొంచెం వెనకాల జరగండి.
Venkataratnam Garu, please come on to the stage.
Thank you, Mahesh sir. Good morning, all the beloved parents who have arrived here by considering our request. Myself, K. Pavan Sanjay. My qualification is MSc B.Ed. Totally, I have 7 years of experience in teaching biological science. So present I am working in Oasis Institutions. So it's a 40-year school which is located in Warangal. So ఇక్కడ ఎంతమంది పేరెంట్స్ ఉన్నారో నాకైతే తెలియదు. నేను ఎక్కువ నమ్మేది ఏంటంటే, మనకి తెలిసిన ఏదైనా ఒక మంచి, ఎక్కడైనా ఒక మంచి జరుగుతూ ఉందని అంటే, ఒకరి ద్వారా సమాజంలో ఒక మంచి జరుగుతుంది అని అంటే ఒక 10 మందికి మనం చెప్పి సంతోషపడతాం, అక్కడ పలానా ఇలా జరుగుతూ ఉంది, ఇలా జరుగుతూ ఉంది. మీరు అనుకోవచ్చు, మేబీ ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళకి నా భాష కూడా కొత్తగా అనిపించవచ్చు. సో బేసికల్గా నాది కృష్ణా జిల్లా అండి, గంపలగూడెం ఒక చిన్న మండలం. ఆల్మోస్ట్ నేను నిన్న రాత్రి దాదాపు 550 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాను, కేవలం ఒక వ్యక్తి కోసం, మహేష్ సార్ కోసం.
అంటే మీరు అనుకోవచ్చు ఎప్పుడో వాళ్ళ కాలేజ్ క్లాస్మేట్స్ లేకపోతే ఎక్కడో అని. నాకు మహేష్ సార్ మేము వర్క్ చేసింది 2 ఇయర్స్. ఆ 2 ఇయర్స్లో బాగా క్లోజ్ అయింది 1 ఇయర్. సో అక్కడ మేము వర్క్ చేసిన స్కూల్లో ఎంత ఇంప్లిమెంట్ చేశారు, పిల్లల యొక్క స్టాండర్డ్స్ ఎంత బాగా ఇంప్లిమెంట్ చేసాం, వాళ్ళ చదువులో మంచిగా డెవలప్ అవడానికి ఎంత బాగా ఇంప్లిమెంట్ చేసాం, ఎటువంటి స్ట్రాటజీస్ యూజ్ చేసాం అన్నది నాకు తెలుసు. అంటే ఒక వ్యక్తి తపన పడితే పిల్లలు మంచి భవిష్యత్తులోకి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, ఇంకా మంచిగా ఎదగాలంటే ఒక వ్యక్తి ఆలోచన ఎంత ఉన్నతంగా ఉంటే పిల్లల యొక్క భవిష్యత్తు కూడా అంత ఉన్నతంగా ఉంటుందని నాకు అనిపించిందో, అలాంటి వ్యక్తుల్లో ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల్లో చూసిన వ్యక్తి మహేష్ సార్ ఒకళ్ళు. సో అందుకని ఆయన ఎప్పుడైతే ఈ ఐడియా చెప్పారు, ఇలా ఒక స్కూల్ ఇక్కడ మా ఏరియాలో ఒకటి ఎలా ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాము, ఆయన ఎప్పుడు చెప్తా ఉండాలి కొంచెం బ్యాక్వర్డ్ ఇలా ఉంటుంది, అక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు అని చెప్పాను. సో అప్పుడు వెంటనే నాకు అనిపించింది ఖచ్చితంగా ఆయన ఇలా కనుక ఒక స్కూల్ కానీ ఏదైనా ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పని. And congratulations Mahesh sir, I hope you are going to create a legacy in Palamaner soon. So next year అందరం కూడా యాన్యువల్ డేకి ఇక్కడ చాలా సంతోషంగా మళ్ళీ ఒకసారి గ్యాదర్ అవుదామని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అది జరుగుద్ది కూడా. సో ఇది ఎలా పాసిబుల్? ఇది మీ అంతా తలుచుకుంటే పాసిబుల్. చాలామంది ఈ రోజుల్లో విద్య అనేది ఎలా చూస్తారంటే, అంటే నేను వేరే ఎవరిని కంపేర్ చేయట్లేదండి, నేను నాకున్న అనుభవం కానీ నేను తెలిసింది కానీ నాకు తెలిసినటువంటి వాతావరణం పరిస్థితులను బట్టి చెప్తా ఉన్నాను. ఎక్కువ శాతం ఒక వ్యాపారం అయిపోయింది ఈరోజు పరిస్థితుల విద్య. బుక్స్ దగ్గర నుంచి వ్యాన్ ఫీజు అని అదని ఇదని ఇదని పిల్లల గురించి పట్టించుకునేది ఎవరు? 10thలో 580 వచ్చినా 590 వచ్చినా అన్నీ చూస్తూ ఉన్నారు. కానీ 590 వచ్చిన వాళ్ళు మంచి మంచి కార్పొరేట్ కాలేజెస్ కానీ కార్పొరేట్ స్కూల్స్ చూస్తే ఎంతమంది ఈరోజు ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారండి? ఎక్కడా కూడా కనిపించరు. మనకి చూస్తే మీరు ఏదన్నా న్యూస్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ చూడండి, స్టార్టింగ్ చూస్తే మొత్తం ఒక 10-20 మంది పిల్లల బొమ్మలు ఉంటాయి. Starting all India number 1, all India number 2, top 10 ranks మావే, టాప్ 20 ర్యాంక్స్ మావే అని చెప్పి చెప్తా ఉంటారు. సేమ్ ఎప్పుడన్నా చూడండి, పేపర్ తిరిగేసి చూడండి, అదే స్టూడెంట్ వేరే ఇన్స్టిట్యూషన్లో జస్ట్ ఫేస్ మార్క్ చేసి ఫోటో ఉంటా ఉంటుంది. So this is how education system runs in our country. So ఇట్లాంటి పరిస్థితుల్లో మనం లాభార్జన కాదు, నేను చదువుకున్న ఊరికి, నేను పుట్టి పెరిగినటువంటి ఊరికి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు బంగారు బాట అవ్వాలి అని చెప్పని అలాంటి తపనతో స్టార్ట్ చేసినటువంటి స్కూలే ఈ బృందావన్ టెక్నో అకాడమీ అండి. సో ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటి? సో అన్ని స్కూళ్ళు చెప్తారు సార్, చేరే ముందు అన్నీ అలా చెప్తారని చెప్పని. సో ఇక్కడ జరిగేదానికంటే అక్కడ మేము ఆల్రెడీ కలిసి ఇంప్లిమెంట్ చేసిన దాని గురించి చెప్తాం. ఎక్కడైనా ఏ క్లాస్కైనా వెళ్తే క్లాసులో ఒక 20 మంది 30 మంది ఉంటే టాప్ చదివే పిల్లలు ఆ వీళ్ళే టాపర్స్ టాపర్స్. కానీ ఇక్కడ అలా కాదండి, లాస్ట్గా ఉన్న పిల్లలు. ఇక్కడ మా మోటో ఏంటంటే ఒక టీచర్ స్టూడెంట్లు 40 ఇయర్స్ అండి, ఆయన డాక్టర్ జేఎస్ పరంజ్యోతి గారు. సో నేను అక్కడ
Good afternoon everybody. My name is Srinath. నేను క్రిసలిస్ అనే కరికులం ప్రొవైడర్స్ మేము. I'm the manager for Rayalaseema region completely.
So briefly about technology ఏంటి, ఇది ఏంటి అంటే, ఇది స్పెసిఫిక్గా ఈ స్కూల్లో మనకి టీచర్స్ కోసం తెచ్చాం. అంటే టీచర్లు వాడుకుంటారు ఇది, పిల్లలకు కాదు. ఇది ఎందుకు అంటే కనుక టీచర్స్కి మన ఇప్పుడు జస్ట్ సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఇమేజ్ ఉంది. దీని గురించి ఏ స్కూల్లో బయట ఎక్కడైనా కూడా ఈ ఇమేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. This is regarding earth rotational అనేసి ఓవరాల్గా చెప్తారు. వెన్ ఈ డివైస్ వల్ల ఈ ఇమేజ్ ఒక వీడియో రూపంలో టర్న్ అయిపోయి ఆ ఇమేజ్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే నేను ఒక 30 మినిట్స్ యాజ్ ఎ టీచర్గా నేను ఒక 30 మినిట్స్ క్లాస్ చెప్తాను, ఒక కాన్సెప్ట్ గురించి చెప్తాను, దాని గురించి ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేసి బోర్డు మీద రాసి చెప్తాను. With the help of Genie దానికి సంబంధించిన వీడియో అనేది ఆగ్మెంటెడ్ అయి వస్తుంది, అంటే ఒక 2 సెకండ్స్. ఇది ఎందుకు అంటే కనుక ఎవరైనా కానీ మనం ఒక విషయాన్ని విన్నదానికంటే చూసినది మనకు ఎక్కువ గుర్తుంటుంది. సో మన బ్రెయిన్ ఏదైనా ఇప్పుడు సింపుల్గా ఎవరినైనా అడిగినా కూడా, ఈవెన్ పిల్లలను కూడా మనం ఒక కార్టూన్ ఛానల్లో ఏం జరిగింది, వాళ్ళ క్యారెక్టర్స్ ఏం చేశారంటే వాళ్ళన్నీ చెప్తారు. క్లాస్ రూమ్లో ఏం జరిగింది, ఎవరు ఏం చెప్పారంటే వాళ్ళన్నీ చెప్తారు, ఎందుకంటే చూశారు కాబట్టి. సో ఇది ఈ జీనీ అనే డివైస్ ఏంటంటే టీచర్లు వాళ్ళు చెప్పే ప్రతి కాన్సెప్ట్ని విజువల్ రూపంలో స్టూడెంట్స్కి ప్రజెంట్ అవుతుంది. So this is the first technology entire Tirupati and చిత్తూరులో Brindavan is the first institution to adopt this technology. ఈ టెక్నాలజీ అంతా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో we are bringing this technology into the school. As Mahesh sir ఇంతకుముందు హైదరాబాద్లో మాకు పరిచయము, that's how this technology come into Palamaner. Very nice and congratulation for your step sir.
Thank you Mr. Srinu.